హలో, మేము మీ Raghu Varan. ఈ చలికాలంలో చాలామంది చలికి వణికిపోతుంటారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు భరించలేని చలి ఘోరంగా ఉంది. బయట వెళ్ళేటప్పుడు చాలా చేతులు మొత్తం భయంకరంగా అవుతున్నాయి. దానికోసం గ్లౌజులు వేసుకోవాలి, అది కామన్, అందరికీ తెలిసిందే. కానీ ఇంట్లో చలి వేసినప్పుడు ఏం చేయాలి? ఇంట్లో చలి వేసినప్పుడు ఏం చేయాలి? మహా అయితే పాతిళ్ళు అయితే పొయ్యి కొట్టాలు, పొయ్యి సమ్మాట్లు ఉంటుండే. మంచిగా మంట పెడితే మంచి వేడిగా ఉంటుండే, రూమ్ అంతా హీట్ అయిపోతుండే, ఇల్లంతా వేడవుతుండే. కానీ అప్డేటెడ్ కాలంలో ఇలా పిఓపి ఉన్న ఇళ్ళల్లో ఎలాంటి పొయ్యి సట్టాలు లేవు, ఏమీ లేవు. మన ఎలక్ట్రికల్ వాళ్ళు ఒక కొత్త ఐటెంని, కొత్తది ఏం కాదు, చాలా ఏళ్ళ నుంచి ఉంది. కాకపోతే ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంటికి అందుబాటులో ఉంది అది. అదే రూమ్ హీటర్. అది ఎలా పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది, ఎంతవరకు రూమ్ హీట్ అవుతుంది అనేది నీకు మంచిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా మీరు చూడండి, ఎండ్ వరకు కంపల్సరీ చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కొనాలా లేదా, బై చేయాలా లేదా, తక్కువ బడ్జెట్లో ఉందా ఎక్కువ బడ్జెట్లో ఉందా, మీకు బాగా అర్థమవుతుంది. ఈ రూమ్ హీటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నా. దానికోసం నేను ఇప్పుడు కొత్తది గ్యాడ్జెట్ కొని, కొత్త హీటర్ కొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, ఒక 2 ఇయర్స్ నుంచి వాడుతున్నా. దాని గురించి రివ్యూ కూడా ఇద్దాం అనుకుంటున్నా. బాగానే ఉంది, మంచి హీటర్ ఉంది. అదొకసారి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇదే అది పవర్ ప్యాడ్ హీటింగ్ స్పెషలిస్ట్ అని ఉంది ఇక్కడ చూడండి. ఇది ఒక 2 ఇయర్స్ నుంచి వాడుతున్నా. ఇందులో ఒకటి ఎగ్జాస్టర్ ఫ్యాన్ టైప్ ఒకటి ఫ్యాన్ ఉంది, అందులో నుంచి ఇక్కడ హీట్ ఉంది. ఇది ఇక్కడ లోపల స్ప్రింగ్ స్ప్రింగ్ అనిపిస్తుంది కదా, ఇందులోనే హీట్ అనేది జనరేట్ అవుతుంది. దీనే హీటింగ్ ఎలిమెంట్ అంటారు. దీంట్లో మనకు 2-3 మోడ్స్ ఉన్నాయి. అది స్విచ్ టైప్ ఇచ్చారు మనకు. అది ఎలా ఉంది అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ నుంచి చూపిస్తా. ఇదేమో 0 అని ఉంది. 0 అంటే ఎలాగా పనిచేయదు, అంటే స్విచ్ ఆఫ్లో ఉంటే ఇంకా అంతే, ఆఫ్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది exactly. And second step ఏముంది, జస్ట్ ఫ్యాన్, అంటే జస్ట్ ఇందులో ఉన్న ఫ్యాన్ ఉంది కదా, అది మాత్రమే రన్ అవుతుంది. ఇంకో అందులోంచి జస్ట్ ఎయిర్ వస్తుంది ఇందులో. And second one is 1 option ఉంది. ఇందులో ఏమైతుందంటే 1 1 అంటే కొద్ది మాత్రమే హీట్ అవుద్ది. ఒక స్టేజ్ వరకు మనకు ఎంత హీట్ కావాలో అంతవరకు మాత్రమే అవుద్ది. అండ్ స్టెప్ 2 ఉంది. స్టెప్ 2 దీనివల్ల ఏంటంటే ఫుల్ హీట్ అవుద్ది. అంటే ఒక ఇప్పుడు వన్ స్టెప్ కంటే ఇంకా సెకండ్ స్టెప్ ఇంకా ఎలా ఉంటుందో అంత ఎక్కువ హీట్ జనరేట్ అవుద్ది. ఈ హీట్ జనరేట్ అయినప్పుడు ఈ రూమ్ అంతా ఏం చేస్తామంటే అన్ని డోర్స్ ఇవన్నీ క్లోజ్ చేసుకొని ఉండాలి, ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మనం ఎన్ని డోర్స్ క్లోజ్ ఆన్లో ఓపెన్ ఉన్నా ఇలాంటి హీటర్లు 10 పెట్టినా కూడా ఏం యూజ్ ఉండదు. ఖచ్చితంగా మనం రూమ్లో అన్నీ ఖచ్చితంగా క్లోజ్ అయి ఉండాలి. క్లోజ్ అయినప్పుడు పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నామంటే రూమ్ మొత్తం మొత్తం హీట్ అయిపోతుంది. బాగా ఎంత చలి ఉన్నా సరే ఇందులో పెట్టుకుంటే సమ్మర్లో ఉన్నట్లు మొత్తం బాడీ పైన షర్ట్ కూడా ఇప్పేయాల్సి ఉంటుంది, అంత హీట్ వస్తుంది.
దీనికి కావాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ 6 యాంప్స్ కాకుండా 16 యాంప్స్ ప్లగ్ ఉంటుంది. మన ఏసీ దగ్గర కానీ మనం మిక్సీ గ్రైండర్ దగ్గర కానీ వాడే ప్లగ్ వాడాలి. ఎందుకంటే ఇలాంటి 6 యాంప్స్ సాకెట్లు వాడారనుకో ఖచ్చితంగా కాలిపోతుంది. అసలు సెట్ ఇందులో పట్ట కూడా పట్టదు. పట్టినా కూడా ఒకవేళ ఏమవుతుందంటే ఆ ప్లగ్ అనేది మొత్తం హీట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది హీటింగ్ ఎలిమెంట్ కాబట్టి చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈ కేబుల్ చూసారా, బాగా స్ట్రాంగ్ ఉంది, అసలు ఏమాత్రం మెల్ట్ అవ్వదు. చాలా మేమైతే ఎంత విధంగా ఎంత వాడినా కూడా ఇది బాగానే వర్క్ అయింది ఇంతవరకు అయితే. ఈ రూమ్లో ఇది ఆన్ అయినప్పుడు ఎలా ఉంటుందో మీకు ఒకసారి ఇంకో వీడియో ఈ లాస్ట్లో ఎండింగ్లో చూపిస్తా. ఇది ఆన్ అయినప్పుడు ఎంత హీట్ ఉంటుంది, ఏముంటుంది చెప్పాను కదా. ఇది ఎలా ఆన్ చేయాలో మీకు చూపిస్తా, ఇందులో హీట్ ఎలా పనిచేస్తుందో. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా 16 యాంప్స్ మాత్రం కంపల్సరీ పెట్టాలి. వేరే హీటింగ్ ఎలిమెంట్స్ మాత్రం కంపల్సరీగా మీరు 16 యాంప్స్ పెట్టాల్సిందే. సపరేట్ ఎంసీబీ అండ్ వేరే డీబీలో దీనికి సపరేట్ చేసుకోవాలి, లేదా ఇట్లా ఏసీ పాయింట్ ప్లగ్ పాయింట్ ఉంటే ఇక్కడ పెట్టేయాలి. చూడిన తర్వాత స్విచ్ ఆన్ చేస్తున్నా. ఇంకా చూడండి, మీకు లోపల ఫ్యాన్ చూపిస్తా. ఇంకా నార్మల్గా స్టేబుల్గా ఉంది ఫ్యాన్, మీకు కనిపిస్తుందా? అండ్ స్టెప్ 1 ఇంకా చూడండి, నేను స్టెప్ 0 ఉంది కదా, ఇప్పుడు 1లో ఆన్ చేస్తున్నా. 1లో ఆన్ చేసినప్పుడు దీంట్లో ఫ్యాన్ రన్ అవుతుంది. ఇగో చాలా బాగా గాలి కూడా వస్తుంది మీకు. ఫ్యాన్ ఒకటి ఉంది కదా, తర్వాత స్టెప్ 1 అంటే ఓన్లీ 1 ఉంది కదా. ఇదో చూడండి, హీటింగ్ ఎలిమెంట్ 1 ఉంది కదా, ఈ హీటర్ ఉంది కదా, ఒకటి ఉంది కదా, ఇది హీట్ అయిపోతుంది. చూడండి లోపల రెడ్గా కనిపిస్తుందా మీకు అక్కడక్కడ? చూడండి, నాకు తెలిసి మీకు కనిపించవచ్చు ఎక్కడన్నా. అదిగో ఆల్రెడీ స్ప్రింగ్ వేడిగా అయిపోయింది. అండ్ స్టెప్ 2 ఉంటుంది. స్టెప్ 2లో హెవీగా అయిపోద్ది ఈ హీట్ అనేది, హెవీ అయిపోతుంది. ఏమైందంటే హెవీ హీట్ అయిపోయేటప్పుడు కంటిన్యూ అయినప్పుడు ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. మళ్ళీ 0 అంటే అది ఎంతవరకు లిమిట్ ఉంటుంది. హీటింగ్ ఎలిమెంట్ ఆటో కట్ ఉంటుంది. రోజంతా పెట్టినా నైట్ అంతా పెట్టుకొని పడుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ హీట్ కటింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ చూడండి లోపల అంతా హీట్ అయిపోయింది, రెడ్గా కనిపిస్తుందా? ఇప్పుడు నేను మొబైల్ ఇక్కడ పెట్టినా కానీ చాలా ఘోరంగా వేడిగా ఉంది, చేతులు కాలిపోతున్నాయి నాకు కూడా ఫోన్ పట్టుకోవడానికి కూడా అంత హీట్ వస్తుంది దీనిలోంచి. చూశారు కదా రూమ్ హీటర్ ఎలా పనిచేస్తుందో. అందరి ఇంట్లో ఉండాలని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టాలు ఉంటాయి. అందులో ఇలాంటివి చిన్న చిన్నవే చాలా సాటిస్ఫాక్షన్లో ఉంటాయి. పెద్దవాళ్ళకైతే ముఖ్యంగా చిన్న చిన్న వాటివే చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి ప్రతి ఇంట్లో. ఈ రూమ్ హీటర్ వల్ల పెద్దవాళ్ళు చాలా సంతోషిస్తారు, ముఖ్యంగా తల్లిదండ్రులు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు చాలా వెదర్కి చాలా కంట్రోల్గా ఉంటారు. చాలా బాగుంటుంది ప్రతి ఇంట్లో ఉండడం వల్ల. మీరు కూడా తెచ్చుకోవాలనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే మామూలుగా బయట షాప్లో ఎలక్ట్రికల్ షాప్లో కూడా దొరుకుతుంది. జస్ట్ 1300 మాత్రమే ఉంటుంది. లో స్టార్టింగ్ 1000 నుంచి ఇంకా 1500, 3000 వరకు కూడా ఉంటుంది. క్వాలిటీ బట్టి, రేట్ బట్టి, ఇంకా సైజ్ బట్టి కూడా ఉంటుంది. ఇంకొంచెం పెద్ద రూమ్లలో ఉంటే పెద్ద సైజ్ కూడా ఉంటుంది, కొంచెం బాగుంటుంది. అందరి తెచ్చుకోండి.
నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే షేర్ చేయండి. ఏది కాకుంటే ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూశారు కదా, దానికోసం thanks అందరికీ. Okay, bye.